మతం, the religion is the heart of the heartless society. మతం నిర్దాక్షిణ్యమైన సమాజానికి గుండెకాయ లాంటిది అంటాడు కారల్ మార్క్స్. ఈ మతం ప్రజల్ని చీల్చడానికి ఉపయోగపడుతుంది, ముఖ్యంగా పాలక వర్గాలు. ప్రజలు తమ సమస్యల గురించి ఆలోచించకుండా మతాన్ని మత్తుమందుగా వాడుకొని ప్రజల్ని చీలుస్తారు పాలక వర్గాలు. ఇది చరిత్రలో ప్రతి చోట నిరూపించబడుతున్న విషయం. అట్లాంటి మతాన్ని చాలామంది నిరసించారు. కారల్ మార్క్స్ కావచ్చు, వేమన కావచ్చు, పోతులూరి వీరబ్రహ్మం కావచ్చు, మతములన్నీ మాసిపోనన్న గురజాడ అప్పారావు కావచ్చు. అదే దారిలో alishetty prabhakar కూడా మతం జనారణ్యంలో పెంచి పోషించబడే పెద్ద పులి, దాని ఆకలి తీర్చాల్సి వచ్చినప్పుడల్లా నువ్వో నేను కథం అంటూ మతం పెద్ద పులి కన్నా ప్రమాదకరమైనదని, దానితో జాగ్రత్తగా ఉండాలని, ఆ మాయలో పడొద్దని తన కవిత్వంతో హెచ్చరిక చేసిన వ్యక్తి alishetty prabhakar. మిత్రులారా, ఈరోజు alishetty prabhakar జయంతి మరియు వర్ధంతి. తెలుగు సాహిత్యంలో చాలామంది కవులు ఉంటారు. ఎంతమంది కవులు ఉన్నా సరే అలిశెట్టి ప్రభాకర్కు ఒక ప్రత్యేకత ఉంటుంది. మినీ కవిత్వం అంటే తక్కువ పదాల లోపలనే ఎక్కువ భావాన్ని వచ్చేటట్టుగా కవిత్వం రాసిన వాడు alishetty prabhakar. ఆయన జగిత్యాల జిల్లాలో జగిత్యాలలో జన్మించిండు. ఆయన జీవితకాలం కేవలం 35 సంవత్సరాలే ఆయన జీవించి ఉన్నప్పటికీ కాలంలో ఎప్పుడూ నిలిచిపోయే విధంగా కవిత్వాన్ని మండించిన వాడు, కవిత్వాన్ని రాజేసిన వాడు alishetty prabhakar. ఏమిటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, జాషువా ఒక సందర్భంలో అంటాడు ఒక మాట, రాజు మరణించిన ఒక తార రాలిపోయే, సుకవి మరణించిన ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహమందు, సుకవి జీవించు ప్రజల నాల్కలయందు. సుకవి కవి ఎప్పుడూ ప్రజల నాల్కల్లో జీవించే ఉంటాడు, కానీ రాజులు అంతరించిపోతారని జాషువా చెప్పినట్టుగా ఆ మాట అలిశెట్టి ప్రభాకర్కు 100కి 100 పాళ్ళు వర్తిస్తుంది. అయినా కవిత్వం ఎట్లా పుడుతుందో చెప్పిండు ఆయన. సిరబుడ్లు తాగి కాగితాలు నమిలితే కవిత్వం పుట్టదు, పెన్నుతో సమాజాన్ని సిజేరియన్ చేయాలి అంటాడు ఆయన. సిరాబుడ్లు తాగి కాగితాలు నమిలితే కవిత్వం పుట్టదు, పెన్నుతో సమాజాన్ని సిజేరియన్ చేయాలి. కవిత్వానికి లేదా సాహిత్యానికి ఎక్కడికి మూలం ఎక్కడుంటుందంటే సమాజంలో ఉంటుంది. ఆ కవిత్వం లేదా ఆ సాహిత్యం తిరిగి సమాజాన్ని ప్రభావితం చేస్తుంది అనే అర్థంలో ఆ కవితను కేవలం 4 పంక్తుల్లోనే ఒక పెద్ద మీనింగ్ను చెప్పగలిగిన వ్యక్తి alishetty prabhakar. కవి ఎట్లుండాలి మరి? ఒక కవి ఎట్లుండాలంటే సమాజంలో విలాస వర్గాలైన వాళ్ళ గురించి రాయకుండా, పాలకుల గురించి రాయకుండా, ఎవరైతే అణిచివేయబడుతున్నారో, ఎవరైతే అట్టడుగున ఉన్నారో వాళ్లను కవిత్వంలోకి తీసుకురావాలని చెప్పిన వ్యక్తి alishetty prabhakar. మరి కవి పాలకుల యొక్క సన్మానాల్ని తీసుకోకూడదు అని అనుకున్నాడు ఆయన. అందుకే ఆయన ఒక సందర్భంలో అర్భకుడైన కవి ఒకడు అవార్డులు సన్మానాల కోసం దేబిరించడం తప్ప నేడు నగరంలో అవాంఛనీయ సంఘటనలు ఏవీ జరగలేదు. అంటే ఒక కవి అవార్డుల కోసం, సన్మానాల కోసం, శాలువాల కోసం దేబిరించడం, అడుక్కోవడం అనేది అవాంఛనీయం అనుకున్నాడు ఆయన. కనుక వాటి గురించి ఆశపడకుండా ప్రజల వైపున ఉండి కవిత్వం రాసిన వాడే కవి అనే గుర్తింపు ఆయన ఇవ్వగలిగాడు. మరి ఆ తనకు కవిత్వం రాయడానికి ఏం ఉపయోగపడ్డది? తను కవిత్వం రాయడానికి ఏం ఉపయోగపడ్డది అంటే 1900 తెలంగాణ చరిత్రలో జగిత్యాల జైత్రయాత్ర అనే ఒక పెద్ద సంఘటన జరిగింది. 1978 సెప్టెంబర్ 9వ తేదీన కరీంనగర్ జిల్లా లోపల అప్పుడు దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా అప్పుడున్న కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున ఊరేగింపు తీసి మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ కోసం జరిగిన ర్యాలీని alishetty prabhakar తన ఇంటి ముందు సాగిన ఆ ర్యాలీని చూసి ఇన్స్పైర్ అయ్యాడు ఆయన. అందుకే ఆయన ఏం చెప్పిండంటే, నేను కవిత్వం రాయడానికి పెద్దగా నాకు సిద్ధాంత గ్రంథాలు అవసరం లేదు, సిద్ధాంత గ్రంథాల సారం ఎందుకు నాకు, నా ఇంటి ముందు సాగిన జగిత్యాల జైత్రయాత్ర పాద ధూళి చాలు నేను కవిత్వంతో కరచాలనం చేయడానికి. అంటే ప్రజల యొక్క పోరాటాలు, ప్రజల యొక్క ఆరాట పోరాటాలే తన కవిత్వానికి ప్రేరణ అని ఈ కవితలో ఆయన చెప్పిండు. అది ఆయన యొక్క కవిత్వానికి నేపథ్యంగా ప్రకటించిండు ఆయన. మరి చాలామంది మాట్లాడుతున్నట్టుగా అసలు చరిత్ర ఏది చరిత్ర? రాజులు, వాళ్ళ యుద్ధాలు, వాళ్ళ ఆక్రమణలు, వాళ్ళ దండయాత్రలు, ఇదేనా చరిత్ర? prabhakar ఈ విషయంలో రెండు మాటల్లో చెప్పేసిండు తన అభిప్రాయం. చెమట దీపం ఆరిపోతే చరిత్ర అంతా చీకటే. అసలు చరిత్రను సృష్టించే వాళ్ళు ప్రజలు, చరిత్రను సృష్టించేది శ్రమ అనే అర్థం వచ్చేటట్టుగా చెమట దీపం ఎప్పుడైతే మనిషి శ్రమ ఆగిపోతుందో చరిత్ర మొత్తం చీకటిలా మారిపోతుంది. చెమట దీపం ఆరిపోతే చరిత్ర అంతా చీకటే. ఆకలి సెగలై అడివంటుకుంటే తీవ్రవాదం జనజాతరే అని సూటిగా తన చుట్టుపక్కల జరుగుతున్న విషయాన్ని, తన చుట్టుపక్కల జరుగుతున్న సమాజంలో జరుగుతున్న సంఘటనల్ని, ఆరాట పోరాటాలని కవిత్వంలోకి తీసుకొచ్చి చాలా తక్కువ పదాల్లోనే ఎక్కువగా విస్తృతమైన అర్థాన్ని చెప్పిన వ్యక్తి alishetty prabhakar. అంతేకాకుండా ఈయన కేవలం కవి మాత్రమే కాదు, మంచి చిత్రకారుడు. ఆయన భావస్ఫోరకమైన చిత్రాలు తన కవిత్వం కోసం తనే స్వయంగా బొమ్మల్ని గీసుకున్న వ్యక్తి alishetty prabhakar. అంతేకాకుండా చిత్రకారుడే మంచి కాకుండా మంచి ఫోటోగ్రాఫర్ కూడా ఆయన. మరి ఏం చెప్తున్నానంటే ఆయన, నా దృష్టిలో అంతస్తు ఐశ్వర్యం శ్రామికుడు భిక్షం, నా దృష్టిలో ధన మదాంధుడే అడుక్కు తినేవాడు అని చెప్తారు ఆయన. దేశంలో కొంతమంది చేతుల్లో విపరీతమైన సంపద పోగుపడుతుంది, కొంతమంది మాత్రం తినడానికి తిండి లేకుండా ఆకలితో చనిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి సందర్భాన్ని చూసి ఉండొచ్చు ఆయన కూడా. కనుకనే ఆయన నా దృష్టిలో ధన మదాంధుడే నిజమైన అడుక్కు తినేవాడు అని సంపద మీద ఆధిపత్యం వహిస్తున్న కొందరి వ్యక్తుల్ని ఉద్దేశించి ఆ కవితను ఆయన రాశాడు. మనం చూసిన మొన్న డిసెంబరు ఎండింగ్లోనో జనవరి మొదట్లోనో నిజామాబాద్ జిల్లా, తెలంగాణలో నిజామాబాద్ జిల్లా లోపల ఒక పిల్లాడు పాపం ఆకలితో 3 రోజులు బువ్వలేక చనిపోయిండు ఆ పిల్లగాడు. alishetty prabhakar ఆకలి గురించి రాస్తూ, కడుపులో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే నాగలి ఆకలి. కడుపు లోపల పేగుల్ని, ఆకలి బాధ ఎట్లుంటుందంటే కడుపులో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే నాగలి ఆకలి. చాలా సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యేటట్టుగా, ఎట్లాంటి వ్యాఖ్యానం అవసరం లేకుండా, ఎట్లాంటి వివరణ అవసరం లేకుండా చదివిన వెంటనే అర్థమయ్యేటట్టుగా, సూటిగా గుండెకు తాకేటట్టుగా రాసిన వ్యక్తి alishetty prabhakar. అంతేకాకుండా ఆయన సమాజంలో, ముఖ్యంగా భారత సమాజంలో స్త్రీల పట్ల ఒక అణిచివేత అనాదిగా కొనసాగింది, కొనసాగుతున్నది. వేశ్యల గురించి భారత సమాజంలో కొంతమంది ఒక రాజుని గురించి మనం అనుకుంటాం, స్వర్ణయుగం అని అంటాం ఒక రాజుని గురించి. చరిత్రను కాస్త పరిశీలిస్తే ఆ రాజు స్వర్ణయుగంలో, ఏ రాజు అయితే పరిపాలన అయితే స్వర్ణయుగం అంటామో ఆ స్వర్ణయుగం అనే పరిపాలనలో ఆ రాజు తన నగరంలో ఒళ్ళు అమ్ముకొని సామాజిక కారణాల వల్ల, ఆర్థిక కారణాల వల్ల వేశ్యావృత్తిలోకి బలవంతంగా ఈడ్చబడ్డ స్త్రీలు తమ ఒళ్ళు అమ్ముకుంటే వచ్చిన డబ్బుల మీద పన్ను వేసి ఆ పన్నును రాబట్టి తన నగరంలో ఉన్న సైనికులకు జీతాలు ఇచ్చిన ఒక వ్యక్తి గొప్ప రాజు. ఒక వ్యక్తిని మనం రాజు అంటాం, ఆయన పరిపాలనను స్వర్ణయుగం అంటాం. అది ఎప్పుడు ఆ వేశ్యల యొక్క బాధను, ఆ వేశ్యల యొక్క దుఃఖాన్ని, వాళ్ళ జీవితాన్ని కూడా కవిత్వంలోకి తెచ్చి గొప్పగా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా కవిత రాసిన వ్యక్తి alishetty prabhakar. వేశ్య తను శవమై ఒకరికి వశమై, తను పుండై తనువు పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో ఓయసీస్తాయి, ఎప్పుడూ ఎడారై ఎందరికో ఓయసీస్తాయి. ఈ కవిత అర్థం కావడానికి ఎట్లాంటి వివరణలు, ఎట్లాంటి వ్యాఖ్యానం అవసరం లేదు. అట్లా వేశ్యల జీవితాన్ని కూడా కవిత్వంలోకి తీసుకొచ్చి ఆర్ద్రంగా చదివిన వాటి గుండె కరిగిపోయేటట్టుగా రాయడంలో ప్రత్యేకతను చూపించిన వ్యక్తి alishetty prabhakar. ఆయన కవిత్వంలో సెటైరిక్ ఉంటుంది, వ్యంగ్యం ఉంటుంది ఆయన కవిత్వంలో. ఉదాహరణకు తీసుకుంటే ఆయన ప్రభుత్వాల మీద ఒక కవిత రాస్తాడు. పాత ప్రభుత్వాలతో చితికిపోయిన ప్రజలు కొత్త ప్రభుత్వాలతో చితికిపోకుంటే చాలు. పాత ప్రభుత్వాలతో చితికిపోవడం అంటే నలిగిపోవడం. పాత ప్రభుత్వాలతో చితికిపోయిన ప్రజలు కొత్త ప్రభుత్వాలతో చితికి మరణించకుంటే చాలు.
ఎంత సెటరికల్గా ఈ కవిత రాసిండు ఆయన. కేవలం 3-4 లైన్లోనే ఈ కవితను చెప్పదలుచుకున్న భావాన్ని చెప్పగలిగిండు ఆయన. మరి రాజకీయ నాయకుల మీద కూడా ఆయన చాలా కవితలు రాసిండు. మంత్రి గురించి ఒక సందర్భంలో మంత్రి గురించి కవిత రాసిండు ఆయన. నయా పైసా ఖర్చు లేకుండా మన నాలుక పైన చక్కెర ఫ్యాక్టరీని మొలిపించిన వాడే మంత్రి అన్నాడు ఆయన. నయా పైసా ఖర్చు లేకుండా మన నాలుక మీద చక్కెర ఫ్యాక్టరీని మొలిపించిన వాడే మంత్రి. అంటే ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు హామీలు ఇవ్వడం, తర్వాత వాటిని మర్చిపోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. దాన్ని చాలా సింపుల్గా చెప్పి ఒప్పించిన వాడు alishetty prabhakar. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన కవిత్వం ఎంత గొప్పదంటే ఆయన కవిత్వాన్ని ప్రదర్శనకు పెట్టింది. బహుశా తెలుగు సాహిత్యంలో శ్రీశ్రీ తర్వాత, చెరబండ రాజు తర్వాత అంత స్థాయిలో కోటైన కవిత్వం ఏదైనా ఉందంటే అది alishetty prabhakar. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్ఎస్సి విద్యార్థులకు నగర గీతం అనే పేరుతో ఒక పాటను పెట్టింది. ఇక ఆయన చాలా తక్కువ వయసులో, 39 ఏళ్ళ వయసులోనే పాపం క్షయవ్యాధి సోకి సరైన వైద్యం అందక చూపించుకునే ఆర్థిక స్తోమత లేక ఆయన విలువలు కట్టుబడి ఉన్నాడు. ఆయన తన కవిత్వాన్ని ఎప్పుడు అమ్ముకోలే, సినిమాలకు అమ్ముకోలే ఎప్పుడు. కనుక ఆయన ఎంత పేదరికం అంటే తన కవిత్వం అచ్చైన పత్రికల్ని కొనడానికి కూడా డబ్బులు లేనంత పేదరికంలో ఆయన బతికాడు. ఆ పేదరికంలో ఉంటూనే క్షయవ్యాధికి సరైన వైద్యం అందక 39 ఏళ్ళకి ఆయన చనిపోయాడు. అట్లా చనిపోతున్నప్పుడు కూడా ఆయన మరణం నా చివరి చరణం కాదు, మరణం నా చివరి చరణం కాదు, ఆయుధంగా రూపొందే ఆకలి నేపథ్యం నేను, పీడితుడే నా అన్వస్త్రం, శత్రువు నా పాద ధూళి, శత్రువు నా పాద ధూళి అని చెప్పి చిరస్థాయిగా తన ముద్రని ఈ ప్రపంచం మీద వదిలిపెట్టి తన కవిత్వాన్ని మనకు మిగిలించి వదిలిపోయిన వ్యక్తి alishetty prabhakar. ఆయనకు ఈ సందర్భంగా జోహార్లు.